మహిళలపై హింసకు పాల్పడితే చర్యలు నరసన్నపేట శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి.
మహిళలపై హింసకు పాల్పడితే చర్యలు నరసన్నపేట శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి. శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట నియోజకవర్గం పోలాకి మండలం మహిళలపై హింసకు పాల్పడితే చర్యలు తీసుకుంటామని నరసన్నపేట శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి అన్నారు. అంతర్జాతీయ స్త్రీ హింస నిరోధక దినోత్సవం సందర్భంగా పోలాకి ప్రభుత్వం జూనియర్ కళాశాల నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు నిర్వహించిన ర్యాలీని ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంతర్జాతీయ స్త్రీ హింస నిరోధక కార్యక్రమాలు నెల రోజుల పాటు నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంపై మహిళలలో అవగాహన కల్పిస్తామని పేర్కొన్నారు. వైద్య ఆరోగ్య శాఖ, మహిళా స్త్రీ శిశు సంక్షేమ శాఖ, డిఆర్డిఏ శాఖల సమన్వయంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు చెప్పారు. మహిళలకు సంబంధించి న్యాయ కేంద్రాలు ఉన్నాయని, మహిళా స్త్రీ శిశు సంక్షేమ శాఖ నుండి జీజీహెచ్లో వన్ స్టాప్ సెంటర్ ఉందని, మహిళలకు సంబంధించి కుటుంబ సమస్యలు ఉంటే న్యాయ సహాయం కోసం వన్ స్టాప్ సెంటర్ను సద్వినియోగం చేసుకోవాలన్నారు. వన్ స్టాప్ సెంటర్లు మహిళల కోసం ప్రతి చోట ఉన్నట్లు చెప్పారు.
కొడుకు అయినా ఇద్దరికి పుట్టినరోజు వేడుకలు చేసుకుంటాం. మేము కూతురు కొడుకు అనే తారతమ్యం చూపము. సమాన విద్య ఎదుగుదల కోసం కూతురు కొడుకు ఇద్దరికి సమాన అవకాశం కల్పిస్తాం. బాల్య మరియు వితంతు వివాహాలు వ్యతిరేకిస్తాం. గృహింసను మేము కలిసి వ్యతిరేకిస్తాం. మేము మా కొడుకులకు కూడా, మహిళలు కూడా మరియు బాలికలను గౌరవించే విధానం నేర్పుతాము. మహిళలపై జరిగే ఏ రకమైనటువంటి హింసనైనా మేము వ్యతిరేకిస్తాము. మరియు సమస్యల నుండి బయటపడిన వారికి న్యాయం చేయడానికి ఎటువంటి వారినైనా వదిలిపెట్టము. సమస్యల నుండి బయటపడిన ప్రతి ఒక్కరిని గౌరవంగా రక్షిస్తాం మరియు ఆమె కథనాన్ని గోప్యంగా ఉంచుతాం. మేము ఎప్పటికీ చట్టాన్ని మా చేతుల్లోకి తీసుకోము మరియు ప్రతి ఇంటికి మరియు గ్రామానికి శాంతి మరియు సంఘీభావాన్ని సందేశాన్ని వ్యాప్తి చేస్తాము. కూతుళ్ళు కొడుకులకు సమాన ఆస్తి హక్కులు కల్పిస్తాము. రాజ్యాంగం ద్వారా అందించబడిన మానవ హక్కులు మరియు ప్రాథమిక హక్కులు మరియు విధులపై మేము అవగాహన కల్పిస్తాము. ఈ బలహీనులను మరియు నిరుపేదలకు అండగా ఉంటాము.
ఇవాళ ఈ ర్యాలీ మనం ప్రారంభించాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి గ్రామ సర్పంచ్ గారికి, అలాగే మండల పార్టీ అధ్యక్షులు మరి వెంకటప్ప నాయుడు గారికి, మా మార్కెటింగ్ కమిటీ మాజీ చైర్మన్ భాస్కర్రావు గారికి, గతంలో సర్పంచ్గా పనిచేసినటువంటి మన రాంబాబు గారికి, మరి దీంట్లో పాల్గొన్నటువంటి మండల డెవలప్మెంట్ అధికారి ఎండిఓ గారు రవికుమార్ గారికి, మరియు ఏపీఎం గారికి, ప్రిన్సిపల్ గారికి, వారి సిబ్బంది, టీచర్స్ అండ్ వాళ్ళ మిగతా సిబ్బందికి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి వాళ్ళకి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, పిల్లలకి ముఖ్యంగా మహిళ ఎవరైతే ఉన్నారో వారికి, విద్యార్థి విద్యార్థులు నా యొక్క ఆశీస్సులు తెలియజేస్తూ, ఇవాళ సమాజం అంతా పొల్యూట్ అయిపోయింది. ఒక పక్క అంతరిక్షానికి ఆడవాళ్ళు సైంటిస్టులు వెళ్తుంటే, అన్ని రంగాల్లో ముందుకు దూసుకొని వెళ్తుంటే, ఒక పక్క వివక్షత కారణం ఏంటంటే ఆడ మగ తేడాతో ఆడవాళ్ళ పట్ల హింస, ఒక పక్క గృహ హింస అవ్వచ్చు, అలాగే అవగాహన లేక తల్లిదండ్రులు బాల్య వివాహాలు చేసి వాళ్ళ జీవితాన్ని మొగ్గ దశలోనే పూర్తి చేసే పరిస్థితి కలిపి ఉంది. దానిపైన అవగాహన కల్పించడం, ఆ తర్వాత ఆడవాళ్ళు చిన్నపిల్లలని కలిపి చూడకుండా కొంతమంది మరి లైంగిక వేధింపులు చేస్తూ ఇవాళ ఈ సమాజాన్ని భ్రష్టు పట్టించి సభ్య సమాజం సిగ్గుపడే విధంగా తల వంచుకునే పరిస్థితి ఇవాళ ఉంది.
వినండి, వినండి, మీకోసమే.
వీటికన్నిటికీ కారణం ఏంటంటే అవగాహన లోపము. అందువల్ల ఇవాళ ఎవరైనా మరి తల్లిదండ్రులు కాకుండా ఎవరైనా మిగతా పరపురుషులు ఆడవాళ్ళు తాకినా, మరి వాళ్ళు ఏమైనా ఇతర చేష్టలు చేసినా వెంటనే మీరు ఈ ప్రిన్సిపల్ గారు చెప్పడం, తల్లిదండ్రులు చెప్పడం, తద్వారా పరువు పోతాన్ని ఆలోచనతో పోలీస్ స్టేషన్స్ వరకు వెళ్ళకపోవడం వల్ల కలిపి ఇటువంటి ఆకతాయిల తాలూగా శాసనం ఇంకా ఎక్కువ అవుతుంది. అందువల్ల దాని మీద కఠినమైన చర్యలు ఉండాలనే ఆలోచనతో ఇవాళ నేషనల్ లెవెల్లో చేస్తుంటే దీన్ని పెద్ద ఎత్తున ఉద్యమంలాగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు, deputy chief minister Pawan Kalyan గారు ఆదేశాలు, వాళ్ళ సూచనల మేరకు గ్రామ గ్రామాన ఈవేళ నుంచి ఒక నెల రోజుల పాటు మహిళా వివక్షత గురించి, అలాగే చిన్న వయసులోనే పిల్లలకి చదువులు మాన్పించి వివాహం చేయడం, వాళ్ళకి ఏజ్ రాకుండా ఇవన్నీ అరికట్టి మహిళలకి జరిగే ఏవైతే వాళ్ళకి జరుగుతున్న వేధింపుల దాని మీద ఉద్యమ స్ఫూర్తితో చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి, సహకరించినటువంటి మన పోలాకి జూనియర్ కాలేజీ వాళ్ళకి, నిర్వర్తించినటువంటి మన ఎండిఓ గారికి, ఏపీఎం గారికి, అలాగే పోలాకి హై స్కూల్ వారికి మరి చాలా నా తాలూకా కృతజ్ఞత తెలియజేస్తూ ఈ ఉద్యమాన్ని గ్రామ గ్రామాన్ని వెళ్ళి ఒక అవగాహనగా వెళ్తేనే ప్రజల్లో ఒక చైతన్యం వస్తుంది. బాల్య వివాహాలు కానీ, లైంగిక వేధింపులు కానీ, ఆడవాళ్ళకి హింస, గృహ హింసలు కానీ అరికట్టడానికి ఈ యొక్క స్ఫూర్తితో తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు.
MR office, MR office.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ